వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. పెంచాలి ఆశా వర్కర్లకి వేతనాలు, పెంచాలి ఆశా వర్కర్లకి వేతనాలు. ఇవ్వాలి ఒప్పంద జీవాలు, ఇవ్వాలి ఒప్పంద జీవాలు, ఇవ్వాలి ఒప్పంద జీవాలు. కమ్యూనిటీ హెల్త్ వర్కర్ని ఆశాలుగా మార్పు చేయాలి, కమ్యూనిటీ హెల్త్ వర్కర్ని ఆశాలుగా మార్పు చేయాలి.
ఈ రోజు ప్రభుత్వం మనకి కేటాయిస్తే ఆ 500 రూపాయలు మాకేమండి అయ్యా, మేము మంచి చీరలు కొనుక్కుంటామంటే అందులో కూడా కక్కుర్తే పాలిస్టర్ చీరలు ఇస్తున్నారు. నాలాంటి దానికి 3 కుర్చీల్లో వచ్చేది లుంగీలను కట్టుకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది. కనీసం కట్టుకునే చీరన్నా మంచి చీర ఇచ్చేటటువంటి ఈ ప్రభుత్వాన్ని చేయమని అడుగుతా ఉన్నా. ఈరోజు ఏం జరిగినా మోడీ గారు ఒక్కటే చెప్తారు మన గురించి, ఆశా వర్కర్లు ఉన్నారు చేయించుకోండి పని, ఆశా వర్కర్లు ఉన్నారు చేయించుకోండి పని. నేను చెప్తున్నాను, ఆశా వర్కర్లు కోవిడ్ టైంలో తమ బిడ్డలను వదిలేసి, భర్తలు వదిలేసి, అత్తమామలను వదిలేసి పక్కనే ఉన్న పేషెంట్ కి ఈమె కోవిడ్ అని తెలిసినా కనీసం బంధువులు కూడా దగ్గరికి రాలేదు. చచ్చిపోతే చూడటానికి ముట్టుకోవటానికి కూడా రాకపోయినా మనం పక్కనే ఆటోలో కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్ళేటటువంటి పని చేశాం. చాలా మంది ఆశా వర్కర్లకి కోవిడ్ వచ్చిందని ఇంటింటికి తిరుగుతున్నాము, మీ కోవిడ్ వచ్చుంటది కాబట్టి నువ్వు మా ఇంట్లో అద్దెకొనటానికి వీల్లేదని మనం ఇంటికి వెళ్ళేలోపు సామానంతా బయటేసినటువంటి చరిత్ర ఉంది. అంతేకాదు, ఆఖరికి మనకి కోవిడ్ ఒకవేళ వచ్చిందేమో, కోవిడ్ చుట్టూ తిరుగుతున్నామని మన భర్త ముఖం కానీ బిడ్డలు కానీ ముట్టుకోకుండా వరండాలో కూర్చొని అన్నం పెడితే తినేసి మరలా వెళ్ళి డ్యూటీలు చేసినటువంటి పని మనం చేశాం. ఇలాంటి ఆశా వర్కర్లు, ఇలాంటి చాకరీ చేసినటువంటి ఆశా వర్కర్లకి వేతనాలు పెంచడానికి మీకు ఎందుకు ఆలోచన అని అడుగుతా ఉన్నాను. ఇలాంటి ఆశా వర్కర్ చనిపోతే ఒక 10 లక్షల రూపాయలు ఇవ్వడానికి ఎందుకు మీరు ఆలోచన చేస్తున్నారు అని అడుగుతా ఉన్నాను.
గుంటూరు జిల్లా ప్రధాన కోశాధికారి మాది తాడికొండ మండలం పొనికలు పిహెచ్సి. మేము గత 19 సంవత్సరాల నుంచి ఆశా వర్కర్లుగా మరి మేము ఈ విధులు చేస్తుండగా మరి గత ప్రభుత్వం 10,000 ఇచ్చిందని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం కూడా అంటుంది. మాకు మేము పోయిన సంవత్సరం 9వ తారీఖు మాకు కమిషనర్ గారు కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఎంతవరకు జీవోలు ఇవ్వకపోవడంతో వందలాది మంది ఆశా వర్కర్లు మరి రిటైర్డ్ అయిపోయారు. మరి వాళ్ళు జీవోలు కానీ ఇచ్చినట్టయితే వాళ్ళు 60 నుండి 62 సంవత్సరాలు ప్రమోట్ అయ్యి 2 సంవత్సరాలు వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడేది. మరి ఎందరో ఆశా వర్కర్లు మరి ప్రాణాలు పోతున్నాయి. వాళ్ళకి ఇటువంటి వర్క్ టెన్షన్ల వల్ల ఎక్కువగా హార్ట్ అటాక్లు, బీపీలు, షుగర్లు ఎక్కువైపోయి ఆశా వర్కర్లు హఠాత్ మరణాలు సాగుతున్నాయి. మరి 10,000 వేతనం ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారు, కానీ 6 నెలలకు ఒకసారి నిత్యావసర వస్తువు ధరలు పెరుగుతూ ఉన్నాయి. అట్టి నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదల చూస్తుంటే మరి ఆశా వర్కర్లు ఏమి తినాలి, ఏమి ఎలా బ్రతకాలో అర్థం కావట్లేదు. కొత్త కొత్త సర్వేలు చేపిస్తున్నారు, ఎక్కువ ఎక్కువ వర్క్ చేపిస్తున్నారు. ఆ వర్క్ చేయడంతో పాటు వేతనాలు ఇవ్వకుండా జిరాక్స్లు మీరే తీయించుకోవాలి, అవి మీరే తీయించుకోవాలని పని భారం ఎక్కువైపోయింది. మరి ఆన్లైన్లో మీరు వర్క్ చేయాలంటున్నారు, 17 యాప్లు చేయాలంటున్నారు. మరి ఆ 17 యాప్లు చేయాలంటే ఆశా వర్కర్లకి సరి అయిన మరి సెల్ ఫోన్లు ఇవ్వలేదు. మరి సెల్ ఫోన్లు ఇవ్వకపోగా మాకు అనవసరం, మీరు ఫోన్లు కొనైనా సరే వర్క్ చేయాలని ప్రభుత్వం మరి మా మీద పని భారం మోపుతా ఉంది. ఇప్పుడు కనీస వేతనం ప్రతి ఒక్క ఆశా వర్కర్కి కనీస వేతనం ఇవ్వకపోతే వారి కుటుంబాలు ఎలా బ్రతకాలని మేము ఆలోచిస్తాం. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఆశా వర్కర్లకు 10,000 ఇస్తున్నామని సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఇల్లు లేని ఆశా వర్కర్లు ఉన్నారు, భర్త చనిపోయిన ఆశా
ఇప్పుడు మేనిఫెస్టో ఆశా వర్కర్లకి కనీస వేతనం ఇస్తానని చెప్పేసి పట్ల ఎంతో సానుభూతి హైకోర్టు ప్రభుత్వం ఆశా వర్కర్లకు మొండి చేయి చూపించి ఈతకాయ ఇచ్చి తాటకాయ ఎంత పని చేయించుకోవడం చాలా అన్యాయం అని చెప్పి మేము ఈ రోజు మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఈ అలంకరణ సెంటర్కి వచ్చి మేము అలోమని ఈ ఎండలో మేము ఏడుస్తుంటే గవర్నమెంట్ గుర్తించకుండా మాకు కనీస వేతనం అమలు చేయకుండా మాకు కావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వకుండా మమ్మల్ని ఎంతో దుఃఖపెట్టడం అనేది చాలా అన్యాయం అని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.